ఓకే అండి థైరాయిడ్ సమస్యతో ఉన్న వాళ్ళకి హోమియోపతి ద్వారా మందులు వాడుతూనే ఆల్రెడీ వాళ్ళు వాడే మెడిసిన్ ని మీరు కంటిన్యూ చేయమని చెప్తూ ఉంటారు ఓకే టెస్టుల్ని అంటే త్రీ మంత్స్ కో లేకపోతే టూ మంత్స్ కో ఒకసారి టెస్టులు చేయించుకున్నప్పుడు ఓకే లెవెల్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి కనుక అంటే ని కూడా తగ్గిస్తూ ఉంటారు ఓకే కాబట్టి మనం ఆ ఎంజీ అనేది మనం తగ్గిస్తాం తగ్గించిన తర్వాత అప్పుడికప్పుడే టక్న రిస్క్ తీసుకోవాలన్నమాట సరే ఈసారి ఏం చేస్తాం ఒక వన్ మంత్ లోనే మళ్ళీ టెస్ట్ చేయిస్తాం టూ డేస్ స్టాప్ చేసి అయినా మెయింటైన్ అవుతోంది అనుకోండి అంటే అయినా కూడా మనకు నార్మల్గానే వస్తుంది అనుకోండి అప్పుడు మనం ఆ ట్వంటీ ఫైవ్ ఎంసీజే పెడతాం కొంత కొంతకాలం కోసం మెడిసిన్ అలా రన్ అవుతూ ఉంటుంది ఓ సిక్స్ మంత్స్ వన్ ఇయర్ డిపెండ్స్ వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళకున్న సిమ్టమ్స్ని బట్టి అంటే ముందు మనకు సిమ్టమ్స్ని కొంతవరకు ఉంటాం అనమాట సిమ్టమ్స్ ఆల్రెడీ తగ్గిపోతాయి అంత బాగానే ఉంటుందండి హోమియోపతి ప్లస్ నేను ఆ మెడిసిన్ వేసుకుంటున్నాను బాగున్నాను ఇంత ముందు కొంచెం నిద్ర వచ్చేది కాదు రకరకాల నిద్ర ఎక్కువ వచ్చేది ఇలాంటివన్నీ ఉంటాయి అవన్నీ కూడా సెట్ అయిపోయాయి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళేది మళ్ళీ టెస్ట్ చేసి మళ్ళీ ఇలాగే టూ డేస్ కోసం స్టాప్ చేసి టెస్ట్ చేసి అప్పుడు ఆ ఉన్న ట్వంటీ ఫైవ్ ఎంసీజన్ కూడా ఆల్టర్నేట్ డేకి తీసుకొస్తాం అనమాట ఓకే ఇలా ఒక పద్ధతి ప్రకారంగా ఎక్కడ వాళ్ళకి ప్రాబ్లం కాకుండా అలాగనేసి ఒకసారి మనం అన్నీ మానేసి లేదు స్టార్ట్ చేశారు హోమిపతిని అది స్టాప్ చేసేసి వాడితే కొన్నిసార్లు అగ్రివేషన్ అవుతుంది అత వాటికి సంబంధించిన సిమ్టమ్స్ అన్నీ వచ్చేస్తాయి అనమాట అంటే ఇంకా వెయిట్ పెరిగిపోవడము లేకపోతే మెన్స్ట్రల్ డిస్టర్బెన్సెస్ స్టార్ట్ అవ్వడం ఇట్లాంటివన్నీ జరుగుతాయి కాబట్టి ఇలా ఒక పద్ధతి ప్రకారంగా హోమియోపతి కాన్స్టిట్యూషన్ వేలో మనం ట్రీట్ చేయడం జరుగుతుంది సరే ఇది ఎప్పుడు నేను చెప్తున్నాను ఇది ఎవరు చెప్తున్నాను ఆల్రెడీ ఒక హోమి ఒక ఒక మెడిసిన్స్ వాడుతున్న వాళ్ళకి ఇలా కాకుండా ఎవరన్నా ఇప్పుడే నేను టెస్ట్ చేయించానండి నాకేదో డౌట్ వచ్చింది కొంచెం నాలెడ్జ్తో నేను టెస్ట్ చేయిస్తే ఆ టీఎస్ఎస్ పెరిగిపోయిందండి అని చెప్పే వాళ్ళు ఉంటారు అలాంటి వాళ్ళకు నేను ఇంతవరకు ఏమి థైరాయిడ్ ఏది ఎలక్ట్రాక్సిన్లు ఇలాంటివి ఏం స్టార్ట్ చేయలేదు అని అంటే అప్పుడు ఏం చేస్తామంటే డైరెక్ట్గా థైరో థైరో మా దాంట్లో కూడా ఏదైతే థైరాయిడ్ నుంచి తయారు చేసిన మెడిసిన్స్ కానీ అలాంటివన్నీ ఉన్నాయన్నమాట ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ జనరల్ గా అయోడమ్ అనే ఒక మెడిసిన్ ఉంది థైరాయిడ్ అనే ఒక మెడిసిన్ ఉంది అలాగే బెలడోనా అని ఇలా రకరకాల చాలా మెడిసిన్ స్టాక్స్ అని బ్రోమియం అని అలా చాలా ఉంది వాటిలో మనం చూసుకొని వాళ్ళకు ఉన్నటువంటి సూటబుల్ మెడిసిన్స్ కి ఏదో ఒకటి మేము సజెస్ట్ చేస్తాం కొంచెం చిన్న పొటెన్సీలో అందులో పొటెన్సీస్ ఉంటాయి హైయర్ అని లోయర్ అడిసిన్ స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి చిన్న పొటెన్సీలో స్టార్ట్ చేస్తాం అంటే అది బ్లైండ్ గా మనం అది దాదాపు ఒక థైరాయిడ్ హార్మోన్ పని రేంజ్ పనిచేసినట్టుగా ఇప్పుడు నేను చెప్తూ చెప్తూ థైరాయిడ్నం అని ఒక మెడిసిన్ పేరు చెప్పాను అంటే అది థైరాయిడ్ అంటే ఆ మెడిసిన్ తయారు చేసేది ఒక ఫ్రెష్ థైరాయిడ్ హార్మోన్ నుంచి తీసుకుని అంటే ఒక థైరాయిడ్ గ్లాండ్ నుంచి తీసుకొని తయారు చేసి ఉంటారు అనమాట ఓకే కాబట్టి ఇలాంటి ఇదొకటే కాదు అబ్రోమియం వాట్ ఎవర్ ఇవన్నీ చెప్పేవి ఉన్నాయో అవన్నీ కూడాను థైరాయిడ్కి హెల్ప్ఫుల్ చేసేటటువంటి మినరల్స్ వాటి నుంచి తయారు చేసిన మెడిసిన్స్ ఉంటాయి కాబట్టి వాటిని ఇచ్చినట్టయితే అప్పటికప్పుడు కూడా ఎలాగైతే ఎల్ట్రాక్సిన్ కానీ థైరోనామ్ కానీ ఇలాంటి మెడిసిన్స్ ఎలాగైతే పనిచేస్తాయో అలాగే ఈ హోమియోపతిలో డైరెక్ట్ గా ఇచ్చే మెడిసిన్ కూడా పనిచేస్తాయి అనమాట ఇవి వాడుకోండి చూద్దామండి ఓ నెల రెండు నెలలు వాడండి బానే ఉందా అయితే చూద్దాం వాళ్ళని కొంచెం మెల్లగా తీయడానికి ట్రై చేద్దాం వాటిని ఆపేయడానికి కానీ అంత ఈజీ కాగదు కాలం వరకు వాడాల్సి వస్తుంది స్లోగా మళ్ళీ దాన్ని కూడా టాపర్ చేస్తూనే తగ్గించాలి ఒక ఫైవ్ డేస్ చూసేసి మొత్తం ఇప్పుడు తగ్గిపోయింది మొత్తం రిపోర్ట్స్ బాగున్నాయి తీసేసేయడం లేదు అది కూడా ఆల్టర్నేట్ డే చేస్తూ ఆల్టర్నే పద్ధతిగా తీసేస్తూ రావాల్సి వస్తుంది అనమాట ఓకే మళ్ళీ కొంతకాలం తర్వాత రిపీట్ అయ్యే ఛాన్స్ ఏమన్నా ఉంటుందా అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ ఫుడ్ ఐడింగ్ తక్కువ అవటం ఎక్కువ ఇప్పుడు ఒకవేళ వాళ్ళకు కారణాలు ఏమీ లేవండి ఇంత ట్రీట్మెంట్ జరిగిన తర్వాత వాళ్ళ పద్ధతి నేర్చుకున్న ఈ విధంగా ఈ విధంగా నేను జాగ్రత్తగా ఉండాలని అనుకున్నారు అనుకోండి నో ప్రాబ్లం వాళ్ళకి ఏం రాదు కాదు కానీ కొన్నింటిని వాళ్ళు చూసుకోగలరు కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఈ స్ట్రెస్ అనేది ఇమ్యూనిటీని డెవలప్ చేస్తుందండి కాబట్టి ఎక్కువ స్ట్రెస్ కి లోర్ అయినప్పుడు మళ్ళీ ట్రిగర్ అప్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అప్పుడు మళ్ళీ వాడాల్సి వస్తుంది కానీ కాన్స్టిట్యూషన్ గా మనం ట్రీట్ చేసామనుకోండి ఒకసారి కాన్స్టిట్యూషన్ గా ట్రీట్ చేసి ఓ సంవత్సరం ట్రీట్ చేసి వాళ్ళని పూర్తిగా క్యూర్ చేసిన తర్వాత అంత ఈజీగా రాదు ఓకే మరి థైరో టాక్సిజన్ అన్నారు కదా అసలు అదంటే ఏంటండి ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే థైరాయిడ్ హార్మోన్ ఎక్కువ హైపర్ థైరాయిడ్ అంటారు హార్మోన్ ఎక్కువ థైరోటాక్సికోసిస్ థైరో టాక్సికోసిస్ అని ప్రాబ్లం ఉంది థైరోటాక్సికోసిస్ టాక్సికోసిస్ అంటే ఏంటి అని అంటే థైరాయిడ్ హార్మోన్ ఓన్లీ ప్రొడక్షన్ ఎక్కువనే కాకుండా బ్లడ్ లో కూడా ఎక్కువ కనిపించడం అనమాట ఓకే అంటే థైరాయిడ్ హార్మోన్ ఈ గ్లాండ్ ఎక్కువ ప్రొడక్షన్ చేసింది దానికి తోడు ఇంకా ప్రొడక్షన్ చేసినాక అక్కడే ఉంటుంది కొంచెం కొంచెం అది కావాల్సినంత రిలీజ్ చేస్తూ ఉంటుంది కానీ ఒకవేళ ఈ ప్రొడక్షన్ అనేది మరీ ఎక్కువ అయినట్టయితే అంటే అప్పుడు ఏమవుతుందంటే ప్రొడక్షన్ అనేది ఓన్లీ థైరాయిడ్ హార్మోన్ నుంచే కాకుండా వేరే ఇన్ఫ్లుయెన్సెస్ నుంచి అంటే మీన్స్ ఏది ఏదైనా ఎక్కువ అయోడిన్ కానీ ఇట్లాంటి సప్లిమెంటేషన్ ఫర్ ఎగ్జాంపుల్ సీ ఫుడ్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటారనుకోండి ఓకే సో ఇలాంటి కండిషన్స్ కొన్నిసార్లు సీ ఫుడ్ ఎక్కువ తినే వాళ్ళలో జరుగుతుంది జనరల్ అంటారు సీ ఫుడ్ ఇలాంటివన్నీ మంచివి అంటారు కానీ ఎక్కువ తింటే మాత్రం ఫర్ ఎగ్జాంపుల్ ఏది ఎస్పెషల్గా గా ఫిషెస్ కానీ లేకపోతే సీ కి సంబంధించినటువంటివి అయోడిన్ కంటెంట్ ఎక్కువ అవుతుంది అనమాట అయోడిన్ కంటెంట్ ఎక్కువ అయినప్పుడు ఇది ప్రొడక్షన్ అనేది ప్రొడక్షన్ చేయడమే కాకుండా రిలీజ్ అయిపోతూ కూడా ఉంటుంది అనమాట బాడీలోకి దీని థైరోటాక్సికాసిస్ అంటారు ఇది ఇది కొంచెం ప్రాబ్లం అండి ఇలా థైరోటాక్సికాసిస్ ఎక్కువ అవుతేనే ఈ విధంగా ఫీవర్ రావడాలు ఇట్లాంటివన్నీ జరుగుతాయి అనమాట ఇది కొంచెం డేంజరస్ గా కూడా ఉంటుంది